శక్తి ఏదైతే ఉందో హనుమాన్ వాలాన్ని అమ్మవారి కింద చెప్తాం, హనుమ శక్తిని శివశక్తి కింద చెప్తాం. కాబట్టి శివపార్వతుల యొక్క కలయికే.
కుశలం చావ్యయం చైవ పర్యపృచ్ఛం నరాధిపం. పురే కోశే జనపదే బాంధవేషు సహస్ర కుశలం కౌశికో రాజ్ఞః పర్యపృచ్ఛన్ సుధార్మికః. అపి తే సన్నద్ధాः సర్వే సామంతా రిపవోదితాः. దైవం చ మానుషం చైవ కర్మ తే సాధ్యనుష్ఠితం. వసిష్ఠం చ సమాగమ్య కుశలం మునిపుంగవः. ఋషీం చ రాజ్ఞాయం మహాబలః. ते सर्वे हृष्टमनसः सत्यराज्ञो निवेशनं विविधुः निषेधुश्चयरामः. अथ हृष्टमना राजा विश्वामित्रं महामुनि उवाच परमोदारो हृष्टस्तमभिबोधयन्.
ఎంతమంది వచ్చినా ఏమీ ఇబ్బంది లేదు. రండి. డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మా సోదరి కొట్టారి సునీత ఇక్కడ ఉంది. ఆమె శ్రీవారి భక్తురాలు, అన్నమాచార్య తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి డైరెక్టర్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మీ అందరికీ పరిచయమే. కాబట్టి ఆమెకు ఫోన్ చేసినా సరిపోతుంది. అసలు ఎవరికీ ఫోన్ చేయట్లేదు, భగవంతుడే మీ అందరున్నాడు. స్వామి కృపా కటాక్షం లేకపోతే ఇంతమంది ఇక్కడ రావడం అనేటువంటిది జరగదు. స్వామి యొక్క ఆశీస్సులు మీకు మెండుగా ఉన్నాయి కాబట్టి నేను ఈ యొక్క ఆవాహాన్ని మీకు పలకడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఒక్క మారు ఎలుగెత్తి చాడండి, గోవిందా గోవిందా గోవిందా.
గురువు గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు వరకు అంత తీసాడు లేదు, నేను తీస్తే వచ్చింది.
ఇప్పుడు జి.
రూపమే హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చేయడం వల్ల ముగ్గురు మూర్తుల్ని మనం దర్శించుకుంటాం. ఒకటి శ్రీరాముల వారిని.